ఈరోజు సుబ్బాయిగూడెం గ్రామంలో రామన్నపాలెం సుబ్బనయ్య సుబ్బాయిగూడెం మధ్య గ్రామం మధ్యలో దాసాంజనేయ గుడి ఏర్పాటు చేసి తొమ్మిది సంవత్సరాలు అయిన సందర్భంగా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడానికి లలిత పరివార్ నుంచి వివిధ గ్రామాల నుంచి మహిళలు ఒక నలభై మంది పైగా వచ్చి ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వీరి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఏంటి కార్యక్రమాలు?
మాది వీరాపల్లి నుంచి వచ్చామండి. లలిత పరివార్ గ్రూప్ నుంచి వచ్చాము. మేము చాలీసా చేస్తామండి. కోలాటము, రామాంజనేయ కోలాట భజన, మళ్ళీ లలితా పరివార్లో కూడా జాయిన్ అయ్యి లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, సౌందర్య లహరి, శివానంద లహరి ఇవన్నీ నేర్చుకున్నాము. ఈరోజు ఈ గుడి సందర్భంగా, వార్షికోత్సవం సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించారు. మేమందరం వచ్చాము లలిత పరివార్ నుంచి. లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, లలిత చాలీసా, మణిదీప వర్ణన ఇవన్నీ చేయటం జరిగింది.
మేడం, ఇప్పుడు మీరు ఇక్కడికే
గారైన అరుణమ్మ గారి ద్వారా నేర్చుకున్నాం చెప్పు.
మీరు ఇక్కడికే కాకుండా ఎంత దూరమైనా ఎవరైనా ఆహ్వానిస్తే టెంపుల్ వాళ్ళు వెళ్తారా?
మేము గుడి గుడి సందర్భంగా ఎక్కడికైనా వెళ్ళగలుగుతాము. చాలీసాలు అన్నీ చేస్తున్నామండి ఎప్పటి నుంచో కూడా. మేము నేర్చుకొని కూడా పది సంవత్సరాలు అయిందండి. మా గుడిలో బాగా చేస్తాం ప్రతి పండగకి కూడా. ఎవరైనా పిలిచినా కూడా ఇట్లా గుడి సందర్భంగా వెళ్తున్నాము, చేస్తున్నాము. కోలాటం కూడా చేస్తాము.
ఇక్కడ ఇట్లా ప్రోగ్రామ్స్కి వెళ్తుంటారు కదా, మీకు వెళ్ళటానికి రావటానికి ఖర్చులు కానీ వీటికి ఎలా భరిస్తున్నారు?
ఖర్చులు మేము సొంతంగా ఒక సేవలాగా భావించి దేవుడి సేవలాగా చేస్తున్నామండి. అందరం కూడా అందరం వేసుకొని, ఒకవేళ వేసుకోలేని వాళ్ళు కూడా ఉన్నా కూడా మేమే చేసుకుంటామండి. అందరం కలిసి తీసుకెళ్తాము. చేయాలనే ఒక ఇదితోటే చేస్తున్నాం.
ఈ టీంలో ఎంతమంది సభ్యులు ఉన్నారండి?
మేము చాలీసా సందర్భంగా అయితే ఇరవై మంది ఉన్నామండి. లలిత పరివార్లో కూడా ఇరవై మంది ఉన్నాం. కోలాటానికి అయితే నలభై మంది ఉన్నాం.
ఏ ఏ ఊర్ల నుంచి వచ్చారండి?
వీరాపల్లి, మర్లపాడు, రావణపాలెము, సుబ్బాయిగూడెము, ఖమ్మం నుంచి కూడా వచ్చారండి. పుట్రాల నుంచి వచ్చారు లలితా పరివారు దాంట్లో జన
ఓకే, సత్తుపల్లి ఏరియాల నుంచి వంద మంది సుమారు ఉన్నారు.
సత్తుపల్లి దానికి అంటే మొత్తం ఇరవై ఒక్క టీములు చేశారండి లలిత పరివార్ని.
లలితా పరివారు అరుణమ్మ గారి ద్వారా నేర్చుకున్న
అయితే ఇరవై ఒక్క టీములు చేశారండి. మాది సత్తుపల్లి టీంలోకి మేమందరం నూట యాభై మంది పైన ఉంటామండి. ఇక ఎక్కడికి కుదిరిన వాళ్ళు అక్కడికి వస్తారండి. ఇన్వైట్ అయితే అందరికీ గ్రూప్లో పెడతాము. వచ్చే వాళ్ళ వరకు వస్తారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అక్కడికి పర్సనల్గా చెప్పి చెప్తామన్నమాట. మాకు తెలిసిన
నేర్చుకోవాలంటే మీ దగ్గరకు వచ్చి ఎవరైనా నేర్చుకునే అవకాశం ఉంది?
ఇంకెవరైనా
ఉన్నారు
ఓకే.
ఇంకెవరైనా నేర్చుకోవాలంటే కూడా టీము ఓపెన్ అవుతుందండి ఎప్పటికప్పుడు.
ఆల్రెడీ.
అప్పుడు ఆ టీంలోకి జాయిన్ అవ్వి నేర్చుకోవాలి. కానీ ఎప్పుడంటే అప్పుడు కుదరదు. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మేము అప్పుడు చెప్తామన్నమాట, ఇప్పుడు టీము ఓపెన్ అవుతుంది, ఆ దాంట్లో లింక్ దొరికిన వాళ్ళకే అవుతుందండి. మేము నేర్చుకున్నప్పుడైతే ఎప్పుడైనా జాయిన్ అయినాం కానీ ఇప్పుడు అట్లా లేదు. మొత్తం లింక్ దొరికితేనే అవుతుంది అనమాట. పెద్ద కాలేజీలో సీట్ లాగా ఉందన్నమాట ఇది. నేర్చుకోవాలంటే కూడా చాలా కష్టంగా ఉంది. బాగా నేర్చుకున్నారండి అందరూ.
ఏదైనా గురుముఖంగా నేర్చుకోవాలి.
నేర్చుకుంటే తప్పులు పోకోకుండా అందరూ చదువుతామండి.
అందరు ఫస్ట్ అసలు లలిత చదవడం అంటే భయపడిపోయేవాళ్ళు. అట్లా భయపడడం ఏంటని చెప్పేసి ఇంకా తప్పు లేకుండా చదువుకోవడమే కానీ కావాలి, ఇంకా భయపడడం ఏంటని చెప్పేసి లలిత స్టార్ట్ చేశాను.
లలిత.
ప్రతి ఒక్కరు నేర్చుకోవచ్చు, అందులో ఏ తప్పు లేదు, కాకపోతే తప్పు లేకుండా చదవండి అని చెప్పేసి చెప్పారు. దాని గురించి ఫస్ట్ ఐదుగురితో స్టార్ట్ చేసి ఇప్పుడు పన్నెండు వేల మంది పైనే సాధకులు ఉన్నారు ఆన్లైన్. ప్రతి రెండు మూడు నెలలకి ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఒక బ్యాచ్ అయిపోతారు, ఒక బ్యాచ్, అట్లా ఇప్పుడు ఇరవై మూడు బ్యాచ్లు, ఇరవై రెండు బ్యాచ్లు అయిపోయి ఇంకా అట్లా పన్నెండు వేల మంది పైనే నేర్చుకుంటున్నారు.
ఇది అన్ని ఎవరన్నా నేర్చుకోదలుచుకున్న వాళ్ళు ఈ యొక్క కమిటీ వారిని సంప్రదించి ఆ లింక్ ద్వారా మాత్రమే దీన్ని వాళ్ళు ఎన్నిక చేస్తారని చెప్పారు. ఎందుకంటే ఇవి అక్షర దోషాలు లేకుండా స్పష్టంగా పలకాలి, గురుముఖంగా నేర్చుకోవాలి. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఎవరైనా సద్వినియోగం చేసుకోవడానికి మా యొక్క ఛానల్లో వారి నెంబర్ కూడా పెడుతున్నాం.